ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 12వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు తులారాశివారు చిన్న పని చేస్తే పెద్ద లాభాన్ని పొందుకుంటారు. ఏ పని చేయటం ద్వారా తులారాశి వ్యక్తులు పెద్ద లాభాన్ని పొందుకుంటారు? ఎటువంటి ఫలితాలు ఈరోజు దినఫలాల్లో వీరికి కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి అనే వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశివారికి బుధవారం రోజు అద్భుతంగా సాగబోతుంది. సాధారణంగా తులారాశివారు ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఒక్క అడుగు వేయటానికి కూడా అనేక విషయాలు పరిశీలిస్తారు. కానీ ఈరోజు మాత్రం అదృష్టం మీ వైపున ఉంది. మీరు చిన్నగా అనుకున్న పని పెద్ద ఫలితాలనిస్తుంది. ఈరోజు మీరు చేసిన నిర్ణయాలు భవిష్యత్తులో మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఉదయం లేవగానే ఒక కొత్త ఉత్సాహం మీలో కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం నిండుగా ఉంటుంది. ఎవరో ఒకరు మీతో మంచి మాట మాట్లాడటం ద్వారా రోజు మంచి మూడ్లో ప్రారంభమవుతుంది. మీకు చిన్న ఆలోచన వస్తుంది. దాన్ని అమలు చేస్తేనే ఈరోజు లాభం వస్తుంది. ఉదయం 9 గంటలలోపు మీరు మొదలుపెట్టిన ఏ చిన్న పనైనా సరే అది పెద్ద ఫలితాలను తెస్తుంది. ఉదాహరణకి ఒక చిన్న ఫోన్ కాల్, ఒక చిన్న ఆన్లైన్ పని లేదా ఒక స్నేహితుడికి సహాయం చేయటం. ఈ చిన్న చర్యలే మీకు ఆర్థికంగా లేదా సామాజికంగా పెద్ద అవకాశాలను తెస్తాయి. మధ్యాహ్నం సమయానికి గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. బుధుడు, శుక్రుడు కలయికతో మీ మాటల్లో మంత్రం ఉంటుంది. మీరు మాట్లాడింది ప్రజలను ఆకట్టుకుంటుంది. ఎవరైనా మీ అభిప్రాయం అడిగితే ఆలోచించి చెప్పండి. ఎందుకంటే మీ మాటే వారికి దారి చూపే సూచికగా మారుతుంది. మధ్యాహ్నం 12 నుండి 3 గంటల మధ్య మీరు చేసిన ఒక సాధారణ ప్రయత్నం, ఉదాహరణకి ఒక ఈమెయిల్ పంపటం లేదా ఒక వ్యక్తిని కలవటం లేదా ఒక వ్యాపార ప్రణాళిక చెప్పటం. ఈ ప్రయత్నం మీకు ఒక పెద్ద డీల్, కొత్త అవకాశం లేదా అనూహ్య గౌరవాన్ని తెస్తుంది. సాయంత్రం సమయానికి మీరు ఉదయం చేసిన పనుల ఫలితాలు కనిపిస్తాయి. ఒకరినొకరు చూసి ఆనందించే పరిస్థితి ఉంటుంది. ఎవరో ఒకరు మీకు కృతజ్ఞతలు చెబుతారు లేదా మీరు ఎదురు చూసిన వార్త వస్తుంది. ఈరోజు మీ రాశిలో చంద్రుడు శుక్రుణ్ణి అనుసరించటం వల్ల ఆర్థిక లాభాలు పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఒక చిన్న పెట్టుబడి, చిన్న ప్రయత్నం లేదా కొత్త పరిచయం ద్వారా మీరు అంచనాలకు మించి సంపాదన పొందవచ్చు. రాత్రి సమయంలో కొద్దిగా ప్రశాంతంగా ఉండటం మంచిది. మీరు ఈరోజు జరిగిన సంఘటనలను తలుచుకుంటారు. మీకొక చిన్న ప్రయత్నం ఇంత పెద్ద ఫలితమిస్తుందా అనే ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఈరోజు మీ జీవితంలో ఒక చిన్న మలుపు తిరిగే రోజవుతుంది. ఇక నుండి మీరు పెద్ద పనులు చేయకపోయినా మీ తెలివితేటలతో చిన్న అవకాశాలను ఉపయోగించుకోవటం నేర్చుకుంటారు. ప్రేమ విషయంలో ఈరోజు తులారాశి వారికి సానుకూలంగా ఉంటుంది. మీరు ప్రేమించే వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకుంటారు. చిన్నగా చేసిన గిఫ్ట్ లేదా మెసేజ్ ద్వారా కూడా మీ బంధం మరింతగా బలపడుతుంది. అవివాహితులకు ఈరోజు కొత్త పరిచయం ఏర్పడే అవకాశం కూడా ఉంది.
ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు వచ్చే సూచన ఉంది. ఒక చిన్న ఆలోచనను మీ సూపర్వైజర్ ముందు చెప్పండి, అది ఆయన దృష్టిని ఆకర్షిస్తుంది. వ్యాపారం చేసేవారికి చిన్న పెట్టుబడితో పెద్ద లాభాలు వస్తాయి. ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో పెట్టుబడి చేస్తే మరింత ఫలితం వస్తుంది. ఈరోజు చిన్న మొత్తంలో పెట్టిన డబ్బు పెద్ద లాభంగా వస్తుంది. ఊహించని చోటి నుండి కూడా ఆర్థిక సహాయం వచ్చే అవకాశముంది. మీ అదృష్టం బలంగా ఉండటం వల్ల గతంలో ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. శారీరకంగా మీరు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ మానసికంగా ఒత్తిడి నుండి బయటపడటానికి ధ్యానం లేదా సంగీతం వినటం చాలా మంచిది. మధ్యాహ్నం తేలికపాటి భోజనం చేయటం మంచిది. ఈరోజు విష్ణుమూర్తిని లేదా లక్ష్మీదేవిని ధ్యానించటం శుభ ఫలితాలను ఇస్తుంది. చిన్న దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆర్థిక లాభాలు మరింతగా పెరుగుతాయి. ఈరోజు ఉదయం 9 నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, అలాగే సాయంత్రం 6 గంటల తర్వాత శుభ సమయం కనిపిస్తుంది. ఆకుపచ్చ లేదా నీలం రంగు దుస్తులు మీకు శుభ ఫలితాలను ఈరోజు తీసుకుని వస్తాయి. శుభ అంకె వచ్చేసి 6, శుభ దిశ వచ్చేసి ఉత్తరం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.